ఇందాక నేను అడిగిన దానికి ఏంటంటే, ఇన్ జనరల్ గా కొంత ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఒక్కొక్కసారి ఈజీగా సినిమా ఇండస్ట్రీలోకి రావడానికి సపోర్ట్ దొరుకుతుంది. కొన్ని చోట్ల అబ్జెక్షన్స్, ఆటంకాలు, అభ్యంతరాలు ఇవి నార్మల్గా ఎవరి కెరీర్లోనైనా, ముఖ్యంగా విమెన్ కెరీర్లో, అంటే ఈనాడు మద్రాసు నుంచి కంటిన్యూ అవుతున్న వాళ్ళని పక్కన పెడితే ఇక్కడ కొత్తగా వచ్చే వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయమ్మా.
హ్మ్.
ఎందుకంటే హైదరాబాద్ ఇండస్ట్రీ తెలుగు వాళ్ళు రావట్లేదు, తెలుగు నటీనటులు రావట్లేదు, ముఖ్యంగా నటీమణులు రావట్లేదు అన్నదానికి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎంతో కొంత పెద్ద ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మీది కాందాన్ కాకపోవచ్చు, but what are your problems in catching the film industry అండి? మీ మీ ఇంటి నుంచి గనక మీరు సినిమా ఇండస్ట్రీ వరకు మీరు ఒకసారి ఆలోచిస్తే, మీరు ఒక ఉమెన్గా మీరేంటి హ్యాండిల్ చేయవలసి వచ్చింది లేదా ఫేస్ చేయవలసి వచ్చింది ఒక సినిమా యాక్ట్రెస్గా అడుగు పెట్టడానికి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇండస్ట్రీకి రావాలనుకున్న ఆలోచన ఎప్పుడో నా చిన్నప్పుడుదండి. చిన్నగా ఉన్నప్పుడే, సెవెన్ ఎయిట్ ఇయర్స్ లో ఉన్నప్పుడే నేను ఒక యాక్టర్ అవ్వాలి, లేదంటే నేను కూడా తెరపైన కనిపించాలి అనుకున్న ఆలోచన అయితే నా చిన్నగా ఉన్నప్పుడే ఉండింది.
ఓ. హ్మ్.
ఆ తర్వాత నా సిచ్యువేషన్స్ అలా లేవు. నాకు మా ఫ్యామిలీ కానీ సపోర్ట్ ఏం లేదు.
హ్మ్.
మొత్తం నేనే హ్యాండిల్ చేయాల్సిన సిచ్యువేషన్స్ నా లైఫ్లో ఉన్నాయి. అంటే నా చిన్న ఏజ్ నుంచి నాకు అవన్నీ నేనే చూసుకోవాల్సిన స్టేజ్లో నేను స్టార్ట్ అయ్యాను లైఫ్.
ఓకే.
కాబట్టి నేను ఎవరో నాకు ఈ రోజు నన్ను కేర్ తీసుకుంటారు, ఈ రోజు నాకు లంచ్ బాక్స్ వస్తుంది, లేదు నా కోసం ఈ లంచ్ బాక్స్ రెడీ చేస్తారు మా ఇంట్లో అనే స్టేజ్లో నేను ఎప్పుడు లేను.
మీ లంచ్ బాక్స్ మీరే రెడీ చేస్తారు?
నా లంచ్ బాక్స్ నేనే రెడీ చేసుకోవాలి, దానికి పప్పు ఉప్పు కూడా నేనే తెచ్చుకోవాలి.
ఓ
కాబట్టి ఆ లైఫ్ నుంచి స్టార్ట్ అయ్యాను. కాబట్టి ఇక్కడ నాకు ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, లేదంటే నాకు బయట నుంచి ఎవరో సపోర్ట్ చేశారు అనడానికి లేదు. ప్రతిదీ నా నా లైఫ్ని నేనే తీర్చిదిద్దుకున్నా.
ఓకే ఓకే
దాంట్లో సహాయం చేసిన వాళ్ళు ఉండుండొచ్చు, కష్టపెట్టిన వాళ్ళు ఉండొచ్చు, అంతేకాని నాకు చాలా చిన్న ఏజ్ నుంచి నా లైఫ్ ని నేనే హ్యాండిల్ చేసుకో డిజైన్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్స్ ఏర్పడిపోయాయి.
అదేలేండి, ఎవరో ఒకరు చేయకుండా డిజైన్ చేసుకున్నారు, ఏర్పడిపోయాయి.
ఉమ్.
మరి అలాంటి మీరు చెప్తున్న దాని ప్రకారం మీది ఒక ఒంటరి ప్రయాణంలాగా అనిపిస్తుంది మీరు చెప్పిన దాని ప్రకారం, మీరు ఇప్పుడు మాటలు చెప్పిన మాట ప్రకారం ఆ ఒంటరి ప్రయాణానికి సినిమా ఇండస్ట్రీకి అసలు పొంతన కుదిరిందండి?
ఉమ్. పొంతన కుదిరిందంటే కుదిరిందనే చెప్పాలి కదా.
అంటే కదా ఇన్ని ఇనీషియల్ డేస్ తర్వాత ఇప్పుడు ఎవరు, ఇప్పుడు మీరు అబ్బో రూపలక్ష్మి అంటే అక్కడ అసలు డేట్ ఖాళీ లేకుండా ఉన్నారు, కానీ ఇనిషియల్ డేస్ లోని ఈ రెండింటికి
ఓకే. ఇనిషియల్ డేస్ మీన్స్ ఏమంటే ఏది ఇప్పుడు స్టార్టింగ్ నుంచి నేను స్టార్ట్ నేను అనుకున్నది చేయడానికి నా ప్రయత్నాలు నేను చేసుకుంటూ వస్తున్నాను. దాంతోపాటు నన్ను నేను చూసుకోవాలి, తర్వాత నా ఫ్యామిలీ అంటే నాతో నన్ను నమ్ముకుని ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా నేనే చూసుకోవాల్సిన స్టేజ్ వెళ్ళిపోయినప్పుడు హ్యాండిల్ చేయాల్సిందే కదండి నేనే. తర్వాత చిన్నగా అలా అలా ముందుకు రావడం, తర్వాత చిన్నగా తెలుసుకోవడం ఏంటి ఇక్కడ క్యారెక్టర్స్ ఏంటి, మనం మనకి ఎలాంటి అవకాశాలు వస్తాయి, మనం ఎలా చెయ్యాలి, మనం ఎలా మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి, అదొక journey.
What is your best moment అండి బలగం ముందు? బలగం అంటే అది వేరే పెద్ద పెద్ద బ్రేక్ అనుకోండి, అది వేరే విషయం. అసలు బెస్ట్ మూమెంట్ గా మీరు అడుగులేస్తున్న టైంలో, సినిమా ఇండస్ట్రీ వైపుకి అడుగులేస్తున్న సందర్భంలో
బెస్ట్ సినిమా సినిమా గురించి మాట్లాడాలంటే బెస్ట్ మూమెంట్స్ అని నేను ఏవి గుర్తు పెట్టుకోలేదండి. ఇది నాకంటే ఏం లేవు పెద్దగా.
అంటే గుర్తుపెట్టుకునే లేవా?
అంటే నాకు ఇక్కడ ఏదో ఎవరి ద్వారానో మనకేదో మంచి జరిగిపోతుంది, మనం నమ్మిన వాళ్ళు మనకి హెల్ప్ చేసేస్తారు అనేది ఎప్పుడు నాకు ఏది జరగలేదు కాబట్టి బెస్ట్ మూమెంట్స్ అని నేనేం చెప్పలేనండి సినిమా ఇండస్ట్రీలో.
ఓ
ఒక బలగం సినిమా ద్వారా ఒక పేరు వచ్చిన తర్వాత కూడా నాకు ఒక షాకే.
అవునా?
నేను ఎప్పుడు ఆశపడ్డాము, కష్టపడ్డాము, కానీ ఆ దాన్ని గుర్తిస్తారన్న నమ్మకం కూడా నాకు ఎప్పుడు పెద్దగా లేదు. ఎందుకంటే మనం చూసిన లైఫ్ అంతా కూడా స్ట్రగుల్ తోనే ఉంది కాబట్టి నేను ఆశపడ్డము, దాని గురించి పోరాడము చేశానే కానీ అప్రిషియేషన్స్ వస్తాయి అన్న నమ్మకం నాకు ఎప్పుడూ లేదు. ఆ నమ్మకం వచ్చినప్పుడు నేను కూడా షాకే, అమ్మో ఓకే మనల్ని కూడా గుర్తిస్తారు, మనం కూడా ఆ మెచ్చుకుంటున్నారు, మనం కూడా ఓకే సొసైటీలో ఒక పర్సన్ గా మనం కూడా నిలబడిపోయాము అన్నప్పుడు God gift, God gift.
మనల్ని కూడా మెచ్చుకుంటున్నారే అని అవార్డులు ఇచ్చేస్తున్నారు. God gift. ఎన్నాళ్ళు పట్టిందమ్మా మీకు అలాంటి మూమెంట్ రావడానికి మీ కెరీర్ లో?
కెరియర్ లో రావడానికా? అంతే అండి, బలగంతోనే కదా చెప్పాలంటే.
అదే
almost career thirteen fifteen years అండి.
ten years పదిహేను ఏళ్ళు ఒక బలగం రావడానికి.
అంతే,
వెరీ లాంగ్ పీరియడ్ కదండి, వెరీ లాంగ్ పీరియడ్. మీరు చాలా చిన్న వయసులో వచ్చేసారా ఇండస్ట్రీలోకి?
చిన్న వయసులో ఏం లేదండి, నాకు అప్పటికే నాకు పిల్లలు ఉన్నారు.
అదే నేను ఎక్కడో విన్నానులేండి, మీరు చాలా యంగ్ ఏజ్ లోనే మ్యారేజ్ అయిపోయిందని.
అవునండి. అవును.
అంటే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండా లేకపోతే ఆచారాల, మీ సంప్రదాయాల తక్కువ చిన్న వయసులో చేసేయాలన్నది?
అప్పుడు అలా సిచ్యువేషన్స్
ఓకే
క్రియేట్ అయ్యాయి.
అంటే కొంచెం కొందరిళ్లలో, కొన్ని కుటుంబాల్లో ఆడపిల్లకి తొందరగా చేసేయాలన్న తాపత్రయం ఎక్కువ ఉంటుంది.
తాపత్రయం అని చెప్పలేనండి. చెప్పాను కదండి, నా లైఫ్ జర్నీయే నా చిన్న ఏజ్ నుంచే కూడా నన్ను నేను కేర్ తీసుకునే సిచ్యువేషన్ లోనే ఉండిపోయాను.
Okay.
దాంట్లో ఉన్న నన్ను అభిమానించి నన్ను ప్రేమించే ఎవరైతే ఉన్నారో ఏదో నాకు చేసేయాలని వాళ్ళ టెన్షన్ లో వాళ్ళు చేసుకున్న దీంట్లో కూడా నా లైఫ్ కొన్ని కొన్ని మిస్టేక్స్ జరిగి ఉంటాయి. ఇలా
దాన్ని మిస్టేక్ గా అనిపించేలాగా అన్- జరిగింది.
మిస్టేక్ అంతే కదండి. చాలా చిన్న ఏజ్ లో మ్యారేజ్ అంటే దాన్ని మనం ఒక అద్భుతంగా ఎలా క్రియేట్ చేసుకుంటాం? ఎప్పుడో పెద్దవాళ్ళు ఆ మన జనరేషన్ కాకుండా, నా జనరేషన్ కూడా కాదు, అంతకన్నా ముందు జనరేషన్స్ లో ఎప్పుడో చిన్న ఏజ్ లో మ్యారేజ్ చేసేసేవాళ్ళు, దాన్ని బట్టి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు.
అవును.
ఆ, దానికి ఒక పెద్ద ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండేది, అందరూ కేరింగ్ ఉండేది. అట్లా జరిగింది అనుకోండి, అది వేరే ఒక అద్భుతమే.
ఉమ్.
చిన్న ఏజ్ లో మ్యారేజ్ చేసినా ఒక పెద్ద రెండు మూడు ఫ్యామిలీస్ కలిసి అంతా కలిసి ఉండేవాళ్ళు కాబట్టి. తర్వాత తర్వాత ఇప్పుడు అంతా జనరేషన్ మారిపోయింది.
Micro families.
They they know అన్ని విషయాలు ఎలా మనం హ్యాండిల్ చేయాలి, వాళ్ళకి ఏం కావాలి అని వాళ్ళు చాలా పర్టికులర్ గా మాట్లాడగలిగే స్టేజ్ లో ఉన్నారు ఇప్పుడు పిల్లలు.
ఇప్పుడు అసలు ఎవరు వాళ్ళతో మనం మాట్లాడలేం, వాళ్ళ నిర్ణయాలను మనం ఏమాత్రం ప్రభావితం చేయలేం.
అదే.
ఆ జనరేషన్ అనుకోండి ఇది. బట్ మీరు ఆ చిన్న వయసులోనే మ్యారేజ్ అయ్యి ఆ పిల్లలు, తల్లి, మాతృత్వం ఇవన్నీ చూసేశారు మీరు యంగ్ ఏజ్లోనే. బట్ ఈ ఈ రోజున ఆ, ఒక ప్రయాణం అన్నది ప్రారంభమైన తర్వాత అది మీకు ఇబ్బంది అయిందండి? అవతల ఫ్యామిలీ లైఫ్ తర్వాత అవతల ప్రొఫెషనల్ లైఫ్ని మేనేజ్ చేసుకోవడంలో మీరు ఏ రకమైన ఛాలెంజెస్ ఫేస్ చేశారు?
చ- అంటే ఫ్యామిలీ లైఫ్ కంప్లీట్ గా డిఫరెంట్ అండి. అది చెప్పాను కదా, ఒక బాధ్యత, ఒక ప్రేమ, మన ఇష్టంతో పెట్టుకున్న ఫ్యామిలీ, <laughs> మన లైఫ్ అది. బ- ఇది ఇది కెరియర్ అనేది మనకి ఇష్టంతో చేసుకునే పనులు, అది అది కాదు కదా.
అవును.
ఫ్యామిలీ అనేది Total different matter.
Family.
మనం అగ్- ఒక చిన్న గూడు కట్టి దాంట్లో మనకు కావలసినవన్నీ అమర్చుకుని మనం ఒక దేవాలయం లాగా చూసుకునేది ఫ్యామిలీ. దాంట్లో ఏ ఒక చిన్న ఇది దెబ్బతిన్నా బాధగానే ఉంటుంది, కష్టంగానే ఉంటుంది. మళ్ళీ దాన్ని సమకూర్చుకోవాలి అంటే, సరిదిద్దుకోవాలన్నా ఏం చేసినా ఆ ప్యాచెస్ కనిపిస్తూ ఉంటాయి.
మళ్ళీ దాన్ని సరిదిద్దుకోవాలి. ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఫ్యామిలీ is different matter నా దృష్టిలో. దాంట్లో నేను అంటే అది కూడా స్ట్రగుల్ తో నేను నా నా ఇంటిని నేను బాగా చేసుకున్నా. I'm very happy about my family.
ఇప్పుడు ఈ రెండింటి మధ్య అడిగాను నేను, ఈ ప్రొఫెషనల్ లైఫ్
అది పెద్దగా ఏం లేదు, చెప్పాను కదండి.
You are able to handle.
Hundred కి టూ థౌజండ్ పర్సెంట్ నా లైఫ్ లో నేను ఏం బెస్ట్ చేయగలనో నాతో ఉన్న వాళ్ళకి కానివ్వండి, నాకు నేను కానివ్వండి, హండ్రెడ్ పర్సెంట్ చేసేసుకున్నా. I'm very happy about myself.
Oh.
ఫెంటాస్టిక్.
అది నేను మనస్ఫూర్తిగా ఈ రోజు నేను చెప్తున్నా. ఇంత నేను స్ట్రగుల్ అవ్వకుండా రాలేదు ఏది కూడా. నా లైఫ్ లో స్ట్రగుల్ అవ్వకుండా ఏది జరగలేదు. ప్రతి విషయానికి స్ట్రగుల్ అయ్యాను. కానీ ఈ రోజు నా మనసు కనిపిస్తుంది, నేను వెనక్కి తిరిగి చూసుకుంటే నేను చేసింది ఏది తప్పు కాదు, ఏది మిస్టేక్ కాదు.
తప్పులు జరిగే అంతే తప్పితే తప్పు చేయలేదు.
అది జరగ సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తుంట చేసుండొచ్చు.
అదే అందుకని.
కాబట్టి I'm very happy. అంటే ఇప్పుడు మనకి ఎవరో ఏదో ఇచ్చి దాన్ని నేను చూసుకునింది కాదు, ఏది నాకు లేకపోయినా అది నేను తెచ్చుకుంది.
అదే మీరే అన్ని సమకూర్చుకున్నారు.
కాబట్టి సమకూర్చుకుంది. అటువంటప్పుడు I'm very happy about myself.
ఉమ్, ఆ.
భగవంతుడు ఎ- ప్రతి ఒక్కరికి ఎన్నో సమకూర్చి నీకు ఇది ఉంది అది ఉంది అని పంపిస్తారు. నీకు ఈ ఫ్యామిలీ ఉంది, లేదా నీకు ఇన్ని ఆస్తులు ఉన్నాయి, నీకు ఇంత రెస్పెక్ట్ వస్తుంది. ఇదంతా ఏది నా దగ్గర లేదు.
పెట్టి పుట్టడం అంటారే?
పెట్టి పుట్టడం, ఆ పెట్టి పుట్టడం లేదు. కానీ అన్నిటినీ నేను ఈరోజు సాధించేసుకున్నా.
ఓ, మీరు నిజంగా you're successful women అండి.
ఆ, అంటే ఏదో నాకు నేను గొప్పలు చెప్పుకున్నట్టు ఉంది, కానీ I'm very happy about myself అని చెప్తున్నా. అంటే ఏది భగవంతుడు క-
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.